సన్మానించవలసిందిగా జుట్టూరు అమర్నాథ్ రెడ్డి గారు, గంగిరెడ్డి గారి ఆదిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, నెమలపల్లి భీమా గారు మీ చేతుల మీదుగా జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆ తదుపరి డ్రాలో ఏడవ నెంబర్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ శ్రీనగరానికి మైన్స్ శ్రీ చిన్న సోమేశ్వర స్వామి గొల్ల శేషయ్య గారు భూగోళ గ్రామం వారు కూడా రెడీగా ఉండాలండి. భాగస్వాములు కావాలా? జూటూరు అమర్నాథ్ రెడ్డి గారు, గౌరవ గంగిరెడ్డి గారి నారాయణ రెడ్డి గారు మరియు నెమలపల్లి భీమా గారి చేతుల మీదుగా పట్టుకున్నా గట్టిగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కూడా కనమండి, చప్పట్లు గట్టిగా క్లాస్ కూడా కనమండి, చప్పట్లు. Right, okay. డ్రాలో ఆరవ నెంబర్ చిట్టూరు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చిట్టూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్ దేవేంద్రారెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, రాటు గొలుసు రాటు గొలుసు వద్ద. ఆహా, భాష నొక్క నొక్క నొక్కబడాలా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న నాగూర్ రాజశేఖర రెడ్డి గారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! యాభై వేల రూపాయలు ఐదు కట్టలు కట్ట కట్ట కట్ట. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! కేక! ఆహా! కేకలు! ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బషా క్యారే షట్టింగ్. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆయన మీరు కొంచెం వెనక్కి జరగాల, అలా కొంచెం వెనక్కి జరగాలని మీరు సహకరించాలి మరి. ఆహా! టవాలు వేసుకుని అంతా సెట్ల మళ్ళా పొద్దునేం తడిగుండ్రు టవాలు తలకొచ్చా. ఆహా!
రపా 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 రాలా. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. కేకలు రావాలా విజేష్ రావాలి స్పందన కేకలు. ఆహా! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లుగా పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేకలు రావాలా విజేష్ రావాలా జనాల్లో స్పందన కేకలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్లో రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక కేక రావాలా? అబ్బో! వేట మొదలైంది. ఆహా!
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. ఆహా! మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. కామతో పడవరాదు, కామతిప్పి కొట్టరాదు, తోక టచ్ చేయరాదు, జాగ్రత్త. Last and final warning, committee వాళ్ళు గమనించాలా, కూడా లాగి పారేయాలా. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదమూడవ రౌండ్లు రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తక్కల యాక్సిలేటర్ కాదు. ఆహా! ఆహాహాహాహా! కేక రావాలా విజయ్. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి కూడా పదహైదు సెకండ్ల వెనకబడి ఉన్నారు. ఆహా! కేక రారా విజయ్. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదవ రౌండ్లో రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! చేటూరు రామకృష్ణారెడ్డి గారు, కమైన్స్ దేవేంద్రారెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! తొక్కలనా ఎక్సలేటర్, తొక్కలా తొక్కలా. ఆహా!
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు. మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. చోటూరు రామచంద్రారెడ్డి గారి ఎడ్ల జత కన్నా పది సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదిహేడవ రౌండ్లో మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా కొంచెం మీరు సైడ్ జరగాల చూడనా, వాళ్ళు కొంచెం వెనక్కి పంపిపు. అన్నా కొంచెం వెనక్కి రావాలి మీరు. ఆహా, పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వడకలు వడకలు వెళ్ళాల కొడితే బాషా బాషా. ఆహా, ఏయ్ ఏయ్ ఏయ్, తగ్గు తగ్గు. అబ్బా, ఆహా, పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పంతొమ్మిదవ రౌండ్లో మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. పోరాడాలా, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా. ఆహా, కేక రావాలా విజయ్.
ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి. కేక రావాలా యశు. ఆహా, కేక రావాలా యశు, కేకలు. ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. త్వరగా చివరి సెకండ్ వరకు ఈ చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పదహైదు అడుగుల పదిన్నర అంగుళము లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. వెనక ఇంకా మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. తొక్కాల యాక్సిలేటర్, సైలెన్సర్ వేడెక్కాలా. వెనక నిప్పులు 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 రావాలా కృష్ణుడు. ఆహా, సమయం నాలుగు నిమిషాలు. ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఈ రౌండ్లో నూట ముప్పై ఐదు అడుగుల పదిన్నర అంగుళము లాగితే ఐదవ స్థానంలో నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట పదహైదు అడుగుల పదిన్నర అంగుళము లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఇదే ఉంది లెక్క.
సమయం మూడు నిమిషాలు. ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇరవై మూడవ రౌండ్లో మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో నూట పదహైదు అడుగుల పదిన్నర అంగుళం లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. తొక్కల యాక్సిడెంట్ తొక్కాలా. ఆహా! షేక్ మైమన్నా గారు మల్లాల వారు రావాలన్నా ఆలస్యం చేయరాదు, రావాలా రావాలా? యశో కేకలు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై నాలుగవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఫస్ట్ కాడ మీది ఫస్ట్ కాడే రెండు నిమిషాలు తీ
తొక్కల యాక్సిడెంట్ వెనక మంచి కాంపిటీషన్ జరుగుతున్నాయి.
లైవ్ పెట్టింటున్నాడా?
ఆహా! ఆహాహాహాహా! కేక!
ఫస్ట్ రెండు నిమిషాలు లైవ్ పెట్టండి.
విదేశీ
అసలు సిగ్నల్ లేదు, ఏం లేదు, వీడియో రాలేదు అసలు. మూడులో ఉన్నాం కదా.
ఇరవై ఐదవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు, ఐదు వేల అడుగుల సమయం. ఆఖరి నిమిషం, ఆఖరి నిమిషం అండి.
అమ్మ ఎల్ల కూడా వేసుకుని యాడికి ఇంటికి ఇంటికి యాడికి
మీరు ఈ చివరికి వచ్చి మరలా చివరికి వెళ్ళి తిరిగి నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగుళం లాగాల మూడవ స్థానంలో కొనసాగాలన్న భాష ఏ విజయం పడుతుంది. సమయం
ముప్పై సెకండ్లు.
ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. విజులు పడతా కథ లెంగతో. పది సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ఫైవ్ హండ్రెడ్ పాయింట్ పెట్టినారు.
ఆరవ జత చోటూరు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, పామిడి మండలం, నంద్యాల జిల్లా అండ్ కమాండ్స్ దేవేంద్రారెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఇరవై ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఇరవై ఆరవ రౌండ్లు నూట యాభై రెండు అడుగులండి. అనగా ఐదు వేల నూట యాభై రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.